హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఈరోజైతే నేను ఒకే వీడియోలో 3 రెసిపీస్ చూపిస్తాను అనమాట. Red chicken, green chicken with ragi mudda చాలా బాగుంటుంది. ఏమంటే మీరు ఏదో కుకింగ్ షోలో అట్లా చాలా డీసెంట్గా క్లాస్గా ఉంటుందని మాత్రం అస్సలు అనుకోవద్దండి. చాలా మాస్గా, అన్ఫిల్టర్గా, న్యాచురల్గా ఇంట్లో ఎట్లా చేపించుకుంటే అట్లా చేసుకుంటాం అనమాట. సో ఇంకైతే కుకింగ్లోకి వెళ్ళిపోదామా?
చెప్తుంది ఏమేం చేస్తుందో మమ్మీ.
స్టార్ట్.
చెప్పు మమ్మీ, తింటున్నావు. ఈరోజు ఏమేమి చేస్తున్నావు చెప్పు. రెడ్ చికెన్, గ్రీన్ చికెన్, ఇంకా ముద్ద.
ముద్ద.
చెప్పు, గట్టిగా చెప్పాలా. ఇది నిన్న చేసిన మ్యాంగో పికిల్, ఇది కూడా వీడియో వస్తుంది తొందరగా. సో మా mummy red chicken green chicken చేస్తుంది. నా వీడియో మా మమ్మీ కోఆపరేట్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ట్రైపోడ్ పడిపోతుంది. వేరే వ్లాగ్. హలో గైస్, ఈరోజైతే మా mummy green chicken with red chicken ఇంకా ముద్ద చేస్తుంది. ఇదైతే గ్రీన్ చికెన్ కోసం పేస్ట్, ఇంకా రెడ్ చికెన్ కోసం. ఎస్, మనం మా మమ్మీ ఈ పేస్ట్లన్నీ తయారు చేసే లోపు ఈ చికెన్ అయితే వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్న తర్వాత ఇదో ఇట్లా మంచిగా కడుక్కోవాలన్నమాట. బాగా వాష్ చేసుకొని 3 టైమ్స్ 3 టైమ్స్ కడుక్కోవాలా, లేకపోతే గిన బాగుండదు చికెన్. మంచిగా కడుక్కోవాలా. స్టార్ట్ 1 3. ఎస్, అంత రెడీ. ఇదైతే రెడ్ చికెన్, ఇది గ్రీన్ చికెన్, ఇది గ్రీన్ చికెన్ కి మసాలా. బా, ఇది రాలేదు. ఇది రెడ్ చికెన్ కోసం మసాలా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు కూడా ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. ఇదైతే గ్రీన్ చికెన్ కోసం, ఇదైతే రెడ్ చికెన్ కోసం. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసి కొన్ని ఆవాలు, ఇటు సైడ్ కొన్ని ఆవాలు అనమాట. సో ఇక్కడైతే ముద్ద అయిపోతుంది. సో ఇవి ఒక్కొక్క కర్రీ కాకుండా మేము మూడు ఒకేలాగా చూపిస్తున్నాము. మీకు టైం సేవ్ అవుతుంది. చూసినారా, ఒకే వీడియోలోనే 2 రెసిపీలు. కర్ణాటక రాగి ముద్ద, ఇక రెడ్ చికెన్, తర్వాత గ్రీన్ చికెన్ అన్నమాట. అన్ని చూడబోతున్నారు మీరు ఒకే వీడియోలోనే. సో అంత బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి, మీకు టైం సేవ్ అవుతుంది అన్నీ ఒకటేసారే. సో ఇదైతే చూడండి, విజిల్ వేస్తుంది ముద్ద. ఇదైతే ఒక చికెన్కి, ఇది ఇంకొక దానికి. సో నేను చెప్పేది ఒకటే, టైం సేవ్ అవుతుంది. అండ్ ఈ మసాలాలోకి ఏమేమి వేసిందో ఇప్పుడు చెప్తాది మా మమ్మీ. చెప్పు, ఈ మసాలాలోకి ఏమేమి వేసినావు, ఈ మసాలాలోకి ఏమేమి వేసినావు, అన్ని క్లియర్గా వేసేటప్పుడు చెప్తుంది. ఇప్పుడైతే బీపీ మీద ఉంది, అడిగితే కొడుతుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డలు వేసుకొని వేయించండి. అది వేగే వరకు ఉండాలా. సో ముద్ద అయితే అయిపోయినట్టుంది, దించేసినారు. చూస్తున్నారు కదా, కుక్కర్లో పెట్టేసినాం, ఈజీగా అయిపోతుంది పని అని. ఎప్పుడైనా ఈజీ దారులు ఎత్తుక్కోవాలా. సో ఎప్పుడైతే వేయించుతాంది మా మమ్మీ, ఒకటిదాంతో ఒకటి చేయమంటే మా మమ్మీ చాలా ఫాస్ట్ కుక్కర్. ఇప్పుడైతే దాంట్లో ఆనియన్స్ వేసుకోండి, దీంట్లో కొన్ని దాంట్లో కొన్ని, అంతే ఒకటేసారి కట్ చేసుకోండి ఈజీగా. మా ఆ మసాలాలు ఏమేమి వేసినావో చెప్తావా?
మామూలు ఇది కొబ్బరి.
ఉండు, తీసుకో, చేతికి తీసుకొని చెప్పు.
ఇది రెడ్ చికెన్కి కొబ్బరి కొంచెము 2 అడుగులు, ఇంకా కారం పొడి, ధనియాల పొడి, కొంచెం చెక్క లవంగము, రొంత కొత్తిమీర, అంతే.
కొంచెం గట్టిగా చెప్పు. ఇది చెప్పు.
ఇది కూడా అంతే. ఇవి 2 బాదంలు, కొంచెము కొత్తిమీర, మరి పుదీనా, పచ్చిమిరపకాయలు, తెల్లవాయి.
ఓకే. మా మమ్మీ చిన్నగా చెప్పింది. దీంట్లోకి ఏంటి వేసుకోవాలంటే, దీంట్లోకి ఏం వేసుకోవాలమ్మా? మాకన్నా చెప్పు, మా చెప్తా. సన్నగా చెప్పినావు నువ్వైతే, పెద్ద నోరే లేదు అన్నట్లు అట్లా.
సరేలే, చెప్పుకుంటున్నాను.
నాకు చెప్పు, నేను చెప్తా.
కొబ్బరి, కొబ్బరి కాదు, బాదంలును
దీంట్లోకి కొబ్బరి, బాదంలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు, కొంచెము ఇది అది చెక్క లవంగ రవ్వ, అంతే.
చెక్క లవంగ, కొత్తిమీర, పుదీనా, బాదం, పచ్చిమిరపకాయలు.
పుదీనా.
అమ్మ ఇది కొబ్బరి
దాంట్లో దీంట్లో చేస్తాను.
చెప్పు. కొబ్బరి,
కొబ్బరి, కారం పొడి, ధనియాల పొడి, చెక్క లవంగము, అంతే. కారం పొడి, ధనియాల పొడి.
అంతే. ఇప్పుడైతే చూడండి, చికెన్ అయితే చేస్తాను. ఇంకా చిన్నగా కట్ చేసుకోండి పీసెస్. ఎస్, చూడండి ఇలా వేగాలి బాగా మంచిగా.
ఏ మా కాదు, ప్లేస్ ఉందా నీ ఫోన్లో?
ఉందేమి ఉంది. ఇది ఐఫోన్ దో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సో కింద పడేసి పడేసేస్తా ఉంటది మా మమ్మీ, ప్లీజ్ క్షమించండి, హైజీనిక్ కాదంట.
అప్పుడప్పుడు
అక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి.
ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇప్పుడైతే మంచిగా కలుపుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది, ప్యాకెట్స్లో కాకోకుండా మనం ఇంట్లోనే అల్లము వెల్లుల్లిపాయలు తెచ్చుకొని ఒలుచుకొని పేస్ట్ చేసుకుంటే దాని టేస్ట్ బాగుంటది. ఇగో ఇలా ఉంటది. సో ఇప్పుడైతే మూత మూసి పెట్టేసింది మా మమ్మీ. ఇది కూడా అంతే సేమ్ కలుపుకోవాలా. సో అంతలోపు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాము. సో అంతవరకు స్టే. ఇదే చూడండి, ఉప్పు పసుపు కూడా వేసుకోవాలా. కానీ నేను ఫ్రిడ్జ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి మా చెల్లెలు చార్జ్ పెట్టుకొని ఫోన్ వాడుతుందని తిట్టొచ్చే లోపే వేసేసింది. సో మా మమ్మీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో మంచిగా దీన్ని కలుపుకోవాలన్నమాట. Mix it well. చూస్తున్నారు కదా, ఇంకా కూర కూడా అవ్వకనే టెంప్టింగ్ ఉంది. మా మమ్మీ బాగా చేస్తుంది కిచెన్ వంట అన్ని. సేమ్ అట్లనే తిడుతుంది కూడా.
ఏం చేసేదా?
మా ఆడియన్స్ని ఎంగేజ్ చేయి.
ఏమేం చేసేది నాకు ఆకలేస్తుంది.
ఇంతకుముందు ఒక మ్యాంగో తిన్నాం, ఇప్పుడు ఇది
షడప్. చికెన్ చాలా మంచిగా కొట్టించుకొచ్చా నేనే.
అమ్మాయి నేను మళ్ళీ చిన్న చిన్న కోసం
ఎందుకు?
చాలా లాంగ్.
నాకు కత్తివా?
చూడండి ఇలా కత్తందుకో జానకి.
జానకి కత్తివా? నువ్వు పక్క పో జానకి.
నేనెందుకు పోతా.
నువ్వే కదా.
చూడండి పేస్ట్ వేసుకోవాలా, రెడ్ chicken paste మంచిగా.
That is
ఇదో ఎక్స్ట్రా ఉన్నది ఇట్లా వాటర్ కూడా వేసుకొని కలుపుకోండి. చేతులు కలుగుని కడుక్కోద్దండి, జస్ట్ ఇది ఒకటే కడుక్కోండి. మా మమ్మీ ఎందుకో స్మైల్ ఇస్తుంది,
chicken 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 chicken.
నోరు మూసుకో. చూడండి చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో చేస్తా అంటే కర్రీ చాలా బాగుంది కదా.
ఈరోజన్నా ఓడిపోయింది.
సో
అక్కడ దాకా గెలికి
ఇప్పుడైతే రెడ్ చికెన్లోకి మసాలా వేసిన తర్వాత ఉప్పు, రాళ్ళు ఉప్పు వాడుతున్నాం మేము. మీ ఇష్టం అండి, మీరు సన్నటి ఉప్పు, పింక్ సాల్ట్ ఇట్లా చాలా ఉంటాయి కదా సాల్ట్లు, అవన్నీ వాడండి.
పింక్ సాల్ట్ కూడా ఉంటుంది.
నాకు అవునండి, అవును మమ్మీ పింక్ సాల్ట్ కూడా ఉంటుందంట, మనకు తెలుదులే అవన్నీలే. కానీ మేమంతా చాలా సింపుల్ అండి, మేము మిడిల్ క్లాస్ కూడా కాదు, బిలో పూర్.
కూర మేము ఒకసారి చూస్తారా మా పాప ఏం తింటాందో, ఉరుకుతుంది ఇప్పుడు. సో చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో చికెన్ కర్రీ. కాబట్టి ఇట్లా మసాలా సింపుల్గా వేసేసుకుని కర్రీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అది కదా.
అండ్ ఇప్పుడు గ్రీన్ మసాలా వేసేద్దాము గ్రీన్ కర్రీలోకి. ఇది కూడా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి కాంబినేషను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చూడండి కలుపుతా అంటే అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందో, మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా. ట్రై చేయండి ఇంట్లో, ట్రై చేసి కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందో. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, చెప్తాం. ఆహా ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా బాగుంది.
దాంట్లో ధనియాల పొడి వేయాల. అప్పుడు కొంచెం చాలా.
ఓకే, కొంచెం కొరియాండర్ పౌడర్, కొంచెం కొరియాండర్ పౌడర్ వేసుకుంటే గ్రీన్ చికెన్ రెడీ. చూడండి ఎంత టేస్టీగా ఉందో.
వెళ్ళిపోతుంటే నువ్వు
అది క్లోజ్ చేసేయాల మూత. అండ్ ఇప్పుడు ఇంకా రెడ్ చికెన్కి వచ్చేద్దాం. చూడండి ఎంత కమ్మగా ఉందో ఇది. వచ్చేయండి మా ఇంటికి ఈరోజు అందరు భోజనానికి.
Seriously, she's definitely gonna be one worst YouTuber.
చంపలు పగులుతాయి, మొహం పగులుతుంది. బయట బావే
ఎందుకు నేను కూర్చునేదాన్ని వచ్చి పిలుచుకొని వచ్చి ఓవర్ యాక్షన్.
మా ఫోన్ వత్తుతాను, మా చార్జర్ పెట్టుకొని. ఎందుకు నీవి చిరాకు తెప్పిస్తావు?
నేను చిరాకు తెప్పించినావా?
ఇదో చూడండి చికెన్ అయితే రెడీ అవుతుంది. ఇది ఇంకంతే, ఇది ఇక్కడ కుక్ అవుతుంది, అది ఇక్కడ కుక్ అవుతుంది. అండ్ కుక్ అయిన తర్వాత చెప్తాను, స్టే ట్యూన్. ఎస్, ఇదో చూడండి ఇప్పుడు గ్రీన్ చికెన్ అయితే ఉడుకుతుంది మంచిగా, రెడ్ చికెన్ కూడా ఉడుకుతుంది.
ఇవి అదంతా కడిగినా ముద్ద చేయాలి కదా.
మీకు ఎట్లా కనిపిస్తుందో ఏమో కానీ మాకు మాత్రం భలే కమ్మగా వాసన వస్తుంది. సో ఈ రెండు రెడీ అయిపోయేలోపు మా మమ్మీ కర్ణాటక రాగి ముద్ద చేస్తుంది. కుమ్మేద్దాం అందరూ. Okay, see you.
మా మమ్మీ కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత కాదు, ముందే క్లీన్ చేసుకుంటది. కొంచెం క్లీనింగ్ పిచ్చి ఎక్కువ మా మమ్మీకి. నీట్గా లేకపోతే మమ్మల్ని అయినా తిడుతుంది, కొడుతుంది. సో అట్లనమాట. సో ఇంకా చికెన్, రెండు చికెన్లు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే మనం ముద్ద చేసుకుందాము. ఫస్ట్ ముద్ద చేసుకునేది ఎట్లా అంటే, బియ్యం వేసుకోండి. మామూలు స్టోర్లో ఇస్తారు కదా, ఆ బియ్యం వేసేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ పోసేసుకోవాలా. తర్వాత ఫైనల్గా ఇంకొక గ్లాస్ ఎక్కువ పోసుకోవాలా, ఎందుకంటే ముద్దకి నున్నగా ఉడకల కాబట్టి అన్నము, అంటే పలుకులు పలుకులు కాకుండా. సో ఇలా వాటరిష్ వాటరిష్గా ఉండాలా. పెడతాను. సో ఇప్పుడు దీంట్లోకి మనం రాగి పిండి వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలా. ఇది చూడండి, ఇట్లా ఇట్లా వాటరిష్ వాటరిష్గా ఉండాలా రైసు, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడైతే రాగి పిండి వేస్తుంది. మా మమ్మీ మంచి ట్రైన్డ్ ముద్ద చేయడంలో, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా మమ్మీకి 7 మంది బ్రదర్స్, ఓన్ బ్రదర్సే, మళ్ళీ లోన్ బ్రదర్స్ కాదు. వాళ్ళందరికీ రోజు ముద్ద చేసి చేసి మా మమ్మీ ఫుల్ ట్రైన్డ్ అనమాట. అంటే ఒక ఆర్మీ ఆఫీసర్ ఎట్లనో అట్లా ముద్ద చేయడంలో మా మమ్మీ అన్నమాట. అంత బాగా చేస్తుంది ముద్ద. ఎందుకంటే వాళ్ళ 7 మంది బ్రదర్స్, మళ్ళీ ఇంకా చుట్టుపక్కల ఉండే వాళ్ళు, అట్లా చాలా మంది అనమాట. వాళ్ళ ఊర్లో ఒకరింట్లో చేస్తే అందరు వచ్చి తినేస్తారు. సో అట్లా అనమాట. సో అందుకే మా మమ్మీకి చిన్నప్పటి నుంచి అలవాటే ముద్ద చేయడం. ఎవరికైనా కర్ణాటకలో ఎవరున్నారో వాళ్ళందరికీ ముద్ద చేయడం వచ్చని నాకు తెలుసు. సో ఇప్పుడైతే మా మమ్మీ చేస్తుంది. మాది ఆంధ్రానే, మా మమ్మీ కర్ణాటక. సో ఇప్పుడు దించుకోవాలన్నమాట. సో గెలకాలి ఇప్పుడు ముద్దని బాగా. చూడండి, సో మన ఇష్టం, అంటే మనం ఎక్కువ మోతాదు రైస్ని లేకపోతే ఎక్కువ మోతాదు రాగి పిండిని పోసుకోవచ్చు. బట్ నేను మా చెల్లెలు ఎక్కువ రాగి పిండి ఉంటే తినమన్నమాట. అందుకే మా మమ్మీ ఎక్కువ బియ్యం వేసి తక్కువ రాగి పిండి వేస్తుంది. మాకు పెద్ద అలవాటు లేదు ముద్ద తినేది. బట్ ఇట్లా నాన్ వెజ్లోకి భలే ఉంటుంది. లాస్ట్ టైం కూడా అంతే, ముద్ద మటన్ కర్రీ చేసింది, సూపర్ ఉండే. అండ్ ఇప్పుడు ఇంకా ముద్ద చికెన్లో చేస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా బాగుంటుంది. గైస్ చూడండి, మా మమ్మీకి చేయి నొప్పిస్తుందని నేను దిగిన రంగంలోకి. ఇప్పుడు నేను గెలుపుతున్నాను, అందుకే కొంచెం కెమెరా అటు ఇటు అంటుంది. మా మమ్మీకి ఇస్తా పట్టుకోమని, పట్టుకుంటే మనం గెలుపు.
ఒకదావి.
కొంచెం ఫైనల్లీ ఉడికేటప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలన్నమాట.
అంతే.
ఎస్, అంతే.
ఇప్పుడు ఎందుకంటే
అమ్మ టేస్ట్ అమ్మా.
సో చూడండి, గ్రీన్ చికెన్ అయితే అయిపోయింది, ఇంకా దించేసినాము.
వీడు అక్కడ ఒక పక్క మారుతా అంటే ఇక్కడ ఒక పక్క మారుతా అంటే అది ముద్ద సలంబరం లేదు.
ఇది గ్రీన్ చికెన్. సో ఇప్పుడు చూడండి మా చెల్లెలు చూడండి, ఇంకా కర్రీ అవ్వకపోయినా కూడా టేస్ట్ చేయించుకుంటుంది.
సైడ్.
మీకు కూడా ఇట్లా అలవాటు ఉందా టేస్ట్ ముక్కలు వేయించుకునే అలవాటు? మాకు చిన్నప్పటి నుంచి ఇస్తాం అనమాట, ఇట్లా
ఆడ ముద్ద చేయాలని నేను క్లీన్ చేసుకున్నాను, మళ్ళా అన్ని చేస్తాను ఈడ.
I'm sorry మా,
నేర్పించినారు.
I'm sorry మా, జస్ట్ 2 minutes వెళ్ళిపోతాం.
ఇప్పుడు మా సిస్టర్ టేస్ట్ చేస్తుంది.
మనం లోపలికి పోయి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
టేస్ట్ చేసేది ఏముందిలే ఫ్రెండ్స్, ఈ పిల్ల టేస్ట్ చేస్తుంది, మనం ముద్ద చేద్దాం.
అది చేసి
సో చూపింది చూపింది. సో టేస్ట్ చేసుకుంటాను, చేసుకోపో.
లోపలికి పోయి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. నువ్వు రావా?
ఇప్పుడైతే ఫైనల్లీ కూరలన్నీ అయిపోయినాయి, ఇంకా మనం ముద్ద చేసుకున్నాం.
అయిపోయింది కూర దాంట్లోకి వేసి
ఎందుకు ఇస్తావు చెప్పినాను కదా.
అంతా ఎత్తాము ప్లేట్.
ఇది చూడండి, ఇట్లా కొంచెం ముద్దను తీసుకొని ఇప్పుడు మా మమ్మీ చూపిస్తారు చూడండి, అట్లా బాగా రోల్ చేయాలన్నమాట. నున్నగా రోల్ చేసేయాలి మంచిగా. రోల్ చేసిన తర్వాత ఇద్దో ఇట్లా, ఎస్ చూసినారా, రాగి ముద్ద రెడీ. ఇట్లా ఇంకంతే, చికెన్ వేసుకొని తినేయడమే. అన్ని ముద్దలు ఇంక ఇట్లా చేస్తుంది మా మమ్మీ. చూడండి ఫైనల్లీ ముద్ద అయిపోయింది, ఇంకా చికెన్ కర్రీ కూడా అయిపోయింది, ఇంకా రెడ్ చికెన్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకా టేస్ట్ చేసేద్దాం.
ఇది అన్నమాట ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే మనం కర్రీస్ని టేస్ట్ చేద్దాము. యాక్చువల్లీ చాలా వేడిగా ఉందన్నమాట, మొత్తం ఇప్పుడిప్పుడే చేసినారు కాబట్టి అంతా నాకు కొంచెం టెన్షన్ టెన్షన్గా అనిపించింది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుండింది. ఆ టేస్ట్ చేసినప్పుడు మాత్రం భలే, అంటే ముద్దలోకి బాగా కాంబినేషన్ కుదిరిందనమాట. సో ఇప్పుడిప్పుడే వేడి వేడిగా రాగి ముద్ద చేయించుకొని దాన్ని ప్లేట్లో వేసుకొని ఆ తర్వాత ఇప్పుడు మనకి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ని, ఇంకా కొంచెం పులుసు అనమాట.
మా ఇదో చూడండి, చూస్తున్నారు కదా, ఇట్లా ముద్దని
తెలిసిందే కదా ముద్దలో పులుసు బాగుండాలన్నమాట. అండ్ అది కాక ఫుల్ వేడిగా ఉండడం వల్ల గిన్నె కూడా తీయడానికి రాలేదు.
చికెన్ కర్రీ,
సో ఇంకైతే మంచిగా చికెన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నాకు కర్రీస్లో ఇట్లా కొంచెం ఆయిల్ వస్తుంది కదా, అదంటే నాకు చాలా ఇష్టం అనమాట.
ఇది గ్రీన్ కర్రీ.
అంటే కొంతమందికి అది నచ్చకపోవచ్చు, కానీ నాకైతే చాలా ఇష్టము, బాగా నచ్చుతుంది. సో ఇంకా 2 కర్రీస్ని మంచిగా ఒక ముద్ద తీసుకొని దాన్ని మంచిగా తీసుకొని పులుసుతో అద్దుకొని తింటే సూపర్గా ఉందన్నమాట. సో ఈ వీడియోకి అయితే ఇంతే. అండ్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye.